వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజా వ్యతిరేక పాలన అని సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి అయిన వైఎస్ షర్మిల గారు విమర్శించడం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పై ఉన్న కొద్దిపాటి నమ్మకాన్ని కూడా తుడిచిపెట్టేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరి అయిన వైఎస్ షర్మిల గారే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మట్లేదు. ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయిన వైఎస్ సునీత గారు కావచ్చు, వైఎస్ విజయమ్మ గారు కూడా 2024 ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపే విధంగా ఒక వీడియో కూడా పెట్టలేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే వైఎస్ షర్మిల గారికి ఓటు వేయమని వైఎస్ విజయమ్మ గారు ఈ 2024 ఎన్నికల సందర్భంగా వీడియో రిలీజ్ చేశారు. కానీ అదే విజయమ్మ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపండి అని ఎందుకు వీడియో విడుదల చేయలేదు అంటే సొంత తల్లి సైతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందా అనే ప్రశ్న సామాన్య ప్రజల్లో మొదలైంది. ఈ విధంగా ఎవరైతే సొంత కుటుంబ సభ్యులే నమ్మని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేమెందుకు నమ్మాలి అనే ఒక ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో మొదలైంది. YSR కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయానికి ఇది ప్రధాన కారణం.